ఏం చేస్తున్నావు?
ఇలా chamaku mudda kura చేస్తున్నా. మా అమ్మ చేస్తుండే చిన్నప్పుడు, నీకు రాదు కదా, చూసి నేర్చుకో.
సరే చెయ్యి.
ఫస్ట్ పెసరపప్పు తీసుకోవాలి, ఒక గ్లాసు. పప్పుని మంచిగా కడుక్కోవాలి. ఇది చామాకు కట్ చేసి పెట్టిన, దీన్ని కూడా కడుక్కోవాలి. ఈ కడుక్కు నాకుని ఇప్పుడు కడిగిన పప్పులా వేసేయాలి. ఇంత పసుపు వేసుకోవాలి, రెండు చుక్కలు నూనె పోసుకోవాలి. మూడు నాలుగు విధులు వచ్చేదాకా చూడాలి. వచ్చేదాకా చాయ్ తాగుస్తా.
ఈ పప్పు ఉడికినట్టుంది, చూద్దాం.
మంచి ఉడికింది ఇగో, మెత్తగా ఇట్లా ఉడకాలి, మెత్తగా ఇట్లా అంటే ఇట్లా కావాలి. మనకు సరిపడా పచ్చిమిరపకాయల కారం వేసుకోవాలి. కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి కొంచెం తాలింపుకి. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఎండుమిరపకాయలు వేసుకోవాలి తాలింపుల. జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఇంతకుముందు మనం ఆకు ఉడకెట్టుకున్నాం కదా, అది కడాయిలు వేయాలి. కొంచెం కొంచెం బాగా కలుపుకున్నాక నూనె మొత్తం ఇనికిపోతుంది. కొంచెము శనగపిండి తీసుకోవాలి, పిండి వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేసుకున్నాక ఇట్లా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే శనగపిండి కూడా మంచిగా వేగాలి, అప్పుడే ముద్ద కూర అవుతుంది. ముద్ద అంటే ముద్దలకైతే అన్నట్టు ఇంత కూడా అంటుకోదు కడాయికి. మొత్తం ఇట్లా మంచిగా వేగాలి. జర బేసన్ ఆ వాసన రావాలి ఇట్లా మంచిగా. దగ్గర అవుతుంది కదా, ఇంకొంచెం నూనె వేసుకోవాలి, మంచిగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది అంతనే. శనగపిండి వాసన వచ్చి మంచిగా వేగిన వాసన వచ్చిన దాకా కలుపుతా ఉండాలి. చిన్న ఉన్నప్పుడు మా అమ్మ ఒకరోజు ముందే చెప్తుండే, రేపు పొద్దున ముద్దకూర చేస్తున్నా అని. మేమేం చేస్తుండే, రాత్రి కొంచెం అన్నం తిని అనుకుంటుండే, పొద్దున గింత అన్నం తినొచ్చు అని చెప్పి. ముద్దకూర అంటే అంత ప్రాణం మాకు. మళ్ళా ఇక అయిపోయిందండి, చూడండి
무궁화 꽃이 피었습니다.
Super. వేడి వేడి అన్నంలా నెయ్యి వేసుకొని తింటే ఆహా నా రాజా. ఇక ముద్ద కూర అంటే ఇట్లుంటది. ఇగో ఎట్లా వస్తుంది, ముద్ద ముద్దలు వస్తున్నాయి.
అయినా ఏముంది వాళ్ళు, నేను చూడలేకపోతున్నానా? మీకు ఎవరికి కళ్ళు కనపట్టలేదు?
సూపర్. ఇది బాగానే ఉంది కానీ మా అమ్మ చేసేంత ఇంకా సూపర్ ఉంటది. అది మర్చిపోలేనే మర్చిపోలేము.